మన బుజ్జి గణపయ్యకి ఎంతో ఇష్టమైన మరియు ప్రీతికరమైన మోదకాలు. కొంతమంది ఈ మోదకాలు చేయడం చాలా కష్టం అనుకుంటారు. వీటికి మోల్డ్ ఉండాలి, అలాగే కొంచెం పని ఉంటుంది అని అనుకుంటారు. అలా ఏమీ కాదండి, మోల్డ్ లేకుండా అలాగే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి మంచిగా రావడం కోసం కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ఆ టిప్స్ మీరు మిస్ అవ్వకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత 1.5 స్పూన్ వరకు గీ వేయండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న కాజు పలుకులు అలాగే కొన్ని కిస్మిస్ వేసుకొని ఇవి బాగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. నేను ఇక్కడ 1 కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని ఇలా మిక్సీ పట్టుకొని తీసుకున్నాను. కావాలనుకుంటే మీరు తురుముకోవచ్చు, లేకపోతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని 1 నిమిషం వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలా పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. అదే ప్యాన్లోకి 3/4 కప్పు వరకు బెల్లం తీసుకోండి. 1 కప్పు కొబ్బరికి 3/4 కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు వాటర్ని వేయండి. కాసేపటి తర్వాత ఈ చిన్న చిన్న ఉండలన్నీ కరిగిపోయిన తర్వాత మనకి లేత పాకం వస్తుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా. ఇలా వచ్చిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరిని, ఇప్పుడు వేయండి. తర్వాత ఇలా దంచుకున్న 4 ఇలాచిని కూడా వేయండి. ఈ పచ్చి కొబ్బరి అంతా పాకంలోకి కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఒక 4-5 నిమిషాల తర్వాత ఈ పాకం అనేది బాగా గట్టిపడుతుంది. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, ఇప్పుడు ఇందులోకి వేయండి. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. మనం 1 కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, అదే కప్పుతో 1.75 వరకు వాటర్ని కూడా తీసుకోండి. తర్వాత 2 స్పూన్ల వరకు షుగర్, కొంచెం ఉప్పు, 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోండి. కాసేపటి తర్వాత ఇలా వాటర్ మొత్తం హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు 1 కప్పు పొడి బియ్య పిండిని వేయండి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఇప్పుడు కొంచెం తడి క్లాత్ని తీసుకొని వేడి మీద ఉన్నప్పుడు ఈ పిండిని బాగా నొక్కండి. ఇక్కడ పిండి అనేది బాగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే మోదకాల పై లేయర్ అనేటి చీలికలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ పిండి అనేది కొంచెం చల్లబడింది. ఇలాగే చపాతీ పిండిలాగా కలుపుకుంటూ ఉంటే ఒక ముద్దలాగా వస్తుంది. ఇక్కడ పిండి అనేది మీకు కొంచెం లూజు లూజుగా అనిపిస్తే అప్పుడు కొంచెం పొడి పిండిని చల్లుకొని కలుపుకుంటే సరిపోతుంది. మీకు అలా కాకుండా పిండి అనేది మరీ గట్టిగా వచ్చిందనుకోండి, అప్పుడు కొన్ని హాట్ వాటర్ అనేది చిలకరించుకొని కలుపుకుంటే సరిపోతుంది. పిండిని ఇలా ఫింగర్తో ప్రెస్ చేస్తే మనకు అర్థమవుతుంది పిండి అనేది ఇక్కడ చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇక్కడ పిండిని కనీసం ఒక 4 to 5 minutes వరకు పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మోదకాల పై లేయర్ అనేటి పగుళ్ళు రావు, అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మోదకాల మోల్డ్కి గీ కానీ లేకపోతే ఆయిల్ కానీ అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మోదకాలు అనేటి చాలా ఈజీగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఇందులోకి పెట్టేసేయండి. తర్వాత ఒక ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ మొత్తం ఇలా మధ్యలో గ్యాప్ వచ్చే విధంగా చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి స్టఫ్ మనం రెడీ చేసుకున్నాం కదా కొబ్బరి పాకాన్ని ఇందులోకి పెట్టండి. ఇలా పూర్తయిన తర్వాత ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా క్లోజ్ చేసేసేయండి. ఏదైనా కొంచెం ఎక్స్ట్రా పిండి ఉంటే వాటిని తీసేసేయండి. తర్వాత ఇప్పుడు వీటిని మెల్లగా ఓపెన్ చేయండి. వావ్, సో నైస్ కదా. ఇక్కడ పిండి మీద స్ట్రైట్ లైన్స్ అనేవి చాలా బాగా కనిపిస్తున్నాయి. గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా చేతుల మీదకి మెల్లగా తీసుకోండి. తర్వాత పిండికి స్టఫ్కి ఏదైనా కొంచెం గ్యాప్ ఉందనుకోండి, ఇలా ఫింగర్తో కొంచెం అలా అంటే స్టిక్ అయిపోతుంది. ఇది మోల్డ్తో చేసిన మోదక్ అండి. ఇప్పుడు మోల్డ్ లేకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా చేతుల మీదనే ఇలా పతలాగా రేకును చేసుకోవాలి. ఈ మోదకాలకి పై లేయర్ అనేది చాలా పతలాగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టఫ్ని ఒక లడ్డులాగా చేసుకొని ఈ రేకుకి మధ్యలో ఉంచండి. తర్వాత క్లోజ్ చేస్తూ ఇలా పైకి మెల్లగా ప్రెస్ చేయండి. మీకు ఇలా చేసేటప్పుడు పిండి అనేది టచ్ అవుతూ ఉంటే, స్టిక్కీ స్టిక్కీగా ఉంటే అప్పుడు మీరు పొడి పిండిని కానీ లేకపోతే ఆయిల్ కానీ గీ కానీ చేతివేళ్ళకు అప్లై చేసుకొని ఇలా చేతివేళ్ళ మధ్యలోనే ఇలా పిండిని అనుకుంటూ క్లోజ్ చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా. పై భాగంలో కొంచెం పిండిని కట్ చేయండి. తర్వాత వీటిని ఇలా షార్ప్గా వచ్చే విధంగా మెల్లగా ప్రెస్ చేయండి. మనం ఇలా కూడా స్ట్రీమ్ చేసుకోవచ్చు, కానీ వీటి మీద స్ట్రైట్ లైన్స్ వస్తే బాగుంటుంది కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా ఒక స్పూన్తో మొత్తం మోదక్ చుట్టూ లైన్స్ అన్నీ పెట్టేసేయండి. చూడండి, ఫైనల్ షేప్ అనేది ఇలా వచ్చింది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మోదకాల మీద ఒక చుక్క అనేది గీ వేయండి. చాలా కమ్మగా ఉంటాయి ఇలా వేస్తే. ఇప్పుడు ఈ మోదకాలని మనం స్టీమ్ చేసుకోవడానికి ఒక కడాయిని పెట్టుకొని నేను ఈ గ్లాస్తో 1.5 వరకు వాటర్ని తీసుకున్నాను. ఇలా ఒక స్టాండ్ పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ అప్లై చేయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా మోదకాలని ఒక్కొక్కటిగా నెమ్మదిగా పెట్టండి. తర్వాత వీటికి మూత పెట్టేసేయండి. ఇవి ఆవిరికే బాగా ఉడికిపోవాలి. నేను ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసి నాకు 20 మినిట్స్ వరకు టైం పట్టింది. ఒకవేళ మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే 15 మినిట్స్ వరకు బాగా ఆవిరికే ఉడకనివ్వండి. 20 మినిట్స్ తర్వాత చూడండి, చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు అనేవి తయారయ్యాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఆ రెసిపీని నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.